దీపం పరబ్రహ్మ స్వరూపమని, దీపాలు పాపాలను పోగొట్టి పుణ్యం ప్రసాదిస్తాయని, అందుకే పవిత్ర కార్తీక మాసంలో పీఠ భక్తుల కోసం దీపోత్సవం నిర్వహిస్తున్నామని పీఠాధిపతి గాడ్ ఉద్బోధించారు. రాయవరం మండలం వెదురుపాక విజయదుర్గా పీఠం రవిశంకర్ పర్యవేక్షణలో వేదాంత రాజగోపాలాచార్యుల ఆధ్వర్యంలో పండితులు భక్తుల చేత లక్ష్మీదేవికి పూజలు చేయించారు. అనంతరం గాడ్ అఖండ దీపం వెలిగించి దీపోత్సవాన్ని ప్రారంభించారు. ఉభయ తెలుగు రాష్ట్రాల నలుమూలల నుండి వేలాదిగా భక్తులు తరలివచ్చి దీపోత్సవంలో పాల్గొన్నారు.
ఆచమనీయం సమర్పయామి.
అమ్మ, మీకు అందరికీ రవ కేసరి ఇచ్చారు. అవి అమ్మవారి దగ్గర పెట్టండి. అమ్మవారికి దీపానికి చూపించండి అమ్మా. సరే నాన్న. అమ్మ, అందరూ రవ కేసరి. లక్ష్మీ దేవతాభ్యో నమః. శ్రీ లక్ష్మీ దేవతాభ్యో నమః. ముఖే సమర్పయామి. అమ్మ, ఇదైన తర్వాత.